Team India one day vice captain Shreyas Iyer దుమ్ము రేపాడు. ప్రాణాంతక గాయం తర్వాత బరిలోకి దిగిన తొలి మ్యాచ్లోనే విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. ప్రతిష్టాత్మక దేశవాళీ one day tourney Vijay Hazare trophy elite group సిలో భాగంగా జైపూర్ వేదికగా హిమాచల్ ప్రదేశ్తో జరిగిన మ్యాచ్లో శ్రేయాస్ అయ్యర్ ముంబై తరపున బరిలోకి దిగాడు. ఈ మ్యాచ్లో ముంబైకి సారథ్యం వహిస్తున్న అయ్యర్ నాలుగో స్థానంలో బ్యాటింగ్కొచ్చి టీ20 తరహాలో ఆడాడు. 53 బంతుల్లో 10 ఫోర్లు, 3 సిక్స్లతో 82 పరుగులతో రాణించాడు. క్యాచ్ అవుట్ గా వెనుదిరిగి త్రుటిలో సెంచరీ చేసే అవకాశాన్ని చేజార్చుకున్నాడు. వర్షం అంతరాయం కలిగించిన ఈ మ్యాచ్ను అంపైర్లు 33 ఓవర్లకు కుదించారు. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ చేసిన ముంబై నిర్ణీత 33 ఓవర్లలో 9 వికెట్లకు 299 పరుగుల భారీ లక్ష్యాన్ని నమోదు చేసింది. అయ్యర్తో పాటు ముషీర్ ఖాన్ 51 బంతుల్లో 8 ఫోర్లు, 3 సిక్స్లతో 73 రన్స్తో సెంచరీతో రాణించాడు. ఈ ప్రదర్శనతో శ్రేయాస్ అయ్యర్ ఫిట్నెస్ కు క్లియరెన్స్ లభించనుంది. ఆస్ట్రేలియా పర్యటనలో క్యాచ్ అందుకునే క్రమంలో శ్రేయాస్ అయ్యర్ తీవ్రంగా గాయపడ్డాడు. అతని పక్కటెముకల కింద ఉన్న ప్లీహానికి తీవ్రం గాయం కావడం, అంతర్గత రక్తస్రావం కావడంతో అయ్యర్ను ఐసీయూకి తరలించి చికిత్స అందించారు. భారతీ ఫిజియోల అప్రమత్తతతో ప్రాణాంతక గాయం నుంచి అయ్యర్ బయటపడ్డాడు. గత 3 నెలలుగా ఇంటికే పరిమితమైన అయ్యర్ ఇటీవలే బెంగళూరులోని సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్స్ లో చేరి రీహాబిలిటేషన్ తీసుకున్నాడు. ఇప్పటికే న్యూజిలాండ్తో 3 వన్డేల సిరీస్కు శ్రేయాస్ అయ్యర్ను ఎంపిక చేసిన సెలెక్టర్లు ఫిట్నెస్ నిరూపించుకోవాలని పేర్కొన్నారు. తాజా ప్రదర్శనతో అయ్యర్ అంతర్జాతీయ రీ ఎంట్రీకి మార్గం సుగమమైంది. జనవరి 11 నుంచి కివీస్తో వన్డే సిరీస్ ఆరంభం కానుంది.